బంద్ చేయక చెప్పు వేసినా. మీరు చూసుకున్నట్టు ఇది మనకు ఇళ్ళల్లో ఉంటాయి కదా, అంటే మనం రైస్ కుక్కర్లు ఉంటాయి కదా, ఆ రైస్ కుక్కర్ లోపల హీట్ సింక్ అనేది ఉంటుంది. ఈ దీని ద్వారా మనకు హీట్ అనేది ప్రొడ్యూస్ అయ్యి మనకు ఈ రైస్ అనేది ఉడక జరుగుతుంది. అయితే దీని లోపల ఏమేమి ఉన్నాయి, ఎందుకు హీట్ అవుతుంది అనేది మనం తెలుసుకుందాం. దీన్ని మొత్తం డిస్మాచ్ చేసి దీంట్లో ఏమేమి ఉన్నాయని తెలుసుకుందాం మనం. ఇప్పుడు రండి. కాపీ ఇది గిదగట్టి ఉన్నది
అది పలుగది,
కదా,
అది అంగుతుంది కానీ పర్లేదు. ఈట అంత ఈటు కాదు, ఎట్లా మెట్లు కావాలి.
ఇది ఏం మెటల్ ఇది?
పలుగది మా అట్లా కాదు, ఇక మధ్యలో పెట్టి మధ్యలో పెట్టుకోట్టు, మధ్యలో మధ్యలో పెట్టుకోట్టు.
గిన్నెనా?
అంటే అది అట్లా పెట్టి కొట్టు. థౌజండ్ what ఎంత what?
Thousand what.
ఏం లేదు కదా, గడ్డపాత అయిపోతుంది. పెట్టి పవర్ సప్లై అలా కాయల్స్ ఉంటాయి కావచ్చు.
ఇలా కాస్తుంది.
ఇంత గట్టి ఉంది మాకు.
కింద అది పలుకుతుంది.
రైట్,
అవుతాడా
అది కాదా?
అవుతాడు. ఒకసారి బంద్ చేయి.
ఇల్లు మొత్తం కూడా ఏం చేస్తున్నాం, ఇల్లు మొత్తం అది పంట రాస్తుంది వీడియోలో.
గిడ గిడ వాడుకోడా.
గుర్తు అయితే ఇప్పటిదైతే కాదు. అలా మన హీటర్ పొడి ఉంటుంది కావచ్చు కదమ్మా,
ఇది అసలుది గిన్నెనే ఉంటుంది ఇక.
అలా పొడి ఉంటుంది, హీటర్ పొడి.
బంద్ చేయక చెప్పు వేసినా.
రింగ్ కొద్దిగా గట్టిగా లేదు అయితే ఇట్లా బాగా సీరా స్నానం అనుకోవచ్చు.
ఇదా
మళ్ళీ
స్నానం చేద్దాం మరి.
మెడిసిన్
మిషన్ అయితే కడి చేస్తే అయిపోతుంది కదా. కొంచెం దూరం పెట్టు, జరుగుతుంది. ఇట్లా వైర్ ఉన్నదా?
తీయ
అదే మనకి ఇంపార్టెంట్ అది.
ఇదే ఇంపార్టెంట్.
తీయన్నా.
ఫ్రెండ్స్, ఎట్టకేలకు ఈ దీన్ని ఈ ప్లేట్ అనేది హీట్ సింక్ అనేది రెండు ముక్కలా చేసినాం. అదే నేను అనుకున్నా కదా, ఈ ప్లేట్ ఇట్లా ఉంది కదా, దీంట్లో కూడా వైర్స్ అనేవి ఉంటాయి అనుకున్నా, కానీ వైర్స్ అనేది ఒక రౌండ్ రింగ్ లాగానే ఉంది. ఈ రింగ్ లాగా ఇట్లా ఉంది కదా, ఈ రింగ్లో మాత్రమే ఈ వైర్స్ అంటే ఉన్నది. ఈ ప్లేట్ మొత్తం ఏం చేస్తా అంటే హీట్ అని అబ్జర్వ్ చేసుకొని మనకు హీట్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. ఓన్లీ ఈ రింగ్ ఉంది కదా ఇట్లా రౌండ్గా, ఈ రింగ్ మాత్రమే దీని లోపల వైరింగ్ అనేది చూసుకున్నట్టయితే ఈ సన్న వైర్ అయితే ఉంది. ఈ వైర్ ద్వారానే మనకు హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఈ వైర్ అనేది చాలా స్టాండర్డ్గా అవుతుంది. మనం చూసుకున్నట్టయితే హీటర్లు ఉంటాయి కదా, హీటర్లో ఇచ్చే వైర్ ఇచ్చిండు కానీ కాకపోతే కొద్దిగా స్ట్రెంత్ ఎక్కువ ఉన్నది, స్టాండర్డ్ అయితే ఎక్కువ ఉంది. సేమ్ మన హీటర్ లెక్కనే ఇది కూడా పనిచేస్తుంది. కాకపోతే ఇది అనేది మనకు ఎక్కువ రోజులు అయితే వస్తుందండి, ఎందుకంటే ఇది తొందరగా ఖరాబ్ అయ్యే సూచనలు అయితే కనిపిస్తలేవు. ఎందుకంటే దీనికి వచ్చిన పైప్ కూడా మందం ఉంది, ఈ పౌడర్ కూడా క్వాలిటీ ఉంది లోపలిది. ఈ మన ఈ స్ట్రెంత్ కేబుల్ ఉంది కదా, ఈ వైర్ ఉంది కదా, మన హీట్ అయ్యే వైరు, ఈ వైర్ కూడా ఈ స్టాండర్డ్ అయితే ఉండడం జరిగింది. దీంట్లో అయితే ఈ విధంగా ఉన్నాయి. దీంట్లో అయితే ఏం లేదండి, మీరే ట్రై చేయకండి. స్టాండర్డ్ అయితే ఉంది బాగా. దీన్ని పలకొట్టడానికి చాలా ట్రై చేసినాం మేము. ఈ విధంగా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు గంట సింబల్ను యాక్టివేషన్ పెట్టుకోండి. అంటే మంచి మంచి మరిన్ని కొత్త కొత్త వీడియోల కోసం అయితే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. Thanks for watching my video. Thank you very much.